నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనందరము అండి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నాం. ఈ కష్టాలన్నీ కూడా తీరాలి అని అంటే కనుక నిజంగా ఒక గురుబలం అనేది మనకి ఎక్కువగా ఉండాలండి. అటువంటి గురుబలం అనేది మనకు తక్కువగా ఉన్నా కూడా నిజంగా మనకి అనుకున్న విషయాలు జరగకపోవడం, లేదంటే కనుక చేతుల్లోకి డబ్బులు అనేది అవసరమైనప్పుడు టైంకి అందకపోవడానికి కారణం ఏంటి అని అంటే గురుబలం తక్కువగా ఉండడం వల్ల. అందువల్ల అటువంటి గురుబలం అనేది పెరగాలి అని అంటే కనుక ఒక గురువారం నాడు గురుహోరా సమయంలో నిజంగా ఒక పసుపు ముద్దతో, పసుపు మటుకు ఇంట్లో ఉంటే చాలండి, ఆ పసుపు ముద్దతో ఇప్పుడు మనం మనం చూడబోయే విధంగా కనుక చేస్తే కనుక నిజంగా అండి గురుబలం పెరిగి అపర కుబేర్లు అవడానికి మనకి చాలా వరకు కూడా తోడ్పడుతుంది అని చెప్పి మనకి శాస్త్రాలలో పురాణాలలో చెప్పబడుతుందండి. అందువల్ల మీరు ఒక్కసారి ఎవరైతే కనుక మేము ఇంకా కూడా దరిద్రం దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నామక్క, మాకు ఇంకా కష్టాలు అనేది తీరనే తీరలేదు, ఒక్క ప్రాబ్లం అనేది తీరింది కొంచెం హ్యాపీగా ఉండాలి అని అనుకున్నా కూడా మళ్ళీ వెంటనే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, మా కష్టాలకి అసలు రెస్ట్ అనేది లేకుండా పోయిందక్క, ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాబ్లమే, money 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 problem తోటి ఎక్కువ బాధపడుతున్నాం అని అను అని విసుగు చెందే వాళ్ళందరికీ కూడా అండి మనం ఎవరి కాళ్ళు పట్టుకోవాలి అని అంటే కనుక గురు భగవానుడి కాళ్ళు ప్లస్ మనకి శుక్రహోరా సమయంలో కానీ గురుహోరా సమయం కానీ ఈ రెండు సమయాలు అండి మనకి చాలా వరకు కూడా మనకి ఒక డబ్బు అవసరం అని అనుకున్నప్పుడు కానీ మన డబ్బు అనేది మన చేతికి అందాలి అని అంటే కనుక ఇలాంటి రోజులలో చేసే పరిహారం అనేది నిజంగా మనం మిగతా రోజులలో ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం, అవన్నీ మాకు ఇంకా కూడా ప్రతిఫలాన్ని ఇవ్వలేదు అని అనుకున్న వాళ్ళు ఇటువంటి విషయాలు కనుక చేస్తే గురుహోరా సమయంలో చేస్తే నిజంగా అండి పది రకాల పరిహారాలు చేస్తే ఎంత ప్రతిఫలం అయితే మనం పొందుతామో అటువంటి ప్రతిఫలాన్ని మనం ఒక్క రోజులోనే పొందవచ్చు. అందువల్ల ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనం పెట్టే వీడియోస్ అండి ఒక్కొక్క విషయము కూడా మీరు ఎంతోమందికి షేర్ చేస్తున్నారు, మీ వల్ల చాలామందికి కూడా ప్రయోజనం అనేది దక్కుతుంది అనేది మీరే తెలియజేస్తున్నారండి. అందువల్ల అటువంటి ప్రతిఫలం అనేది ఆ పుణ్యం అనేది మీకే దక్కుతుంది. అందువల్ల ఈ వీడియోను కూడా మీరు చూసిన తర్వాత ఇంకొక పది మందికి మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళదామండి. ప్రతిసారి కూడా మనం ఎన్నో పరిహారాలు చేస్తున్నామక్క, మాకు ప్రతిఫలం దక్కలేదని అనుకున్న వాళ్ళు నిజంగా అండి ఈ పరిహారాన్ని ఇంతవరకు కూడా ఎవరూ చెప్పి ఉండరు. ఇలా గనక మనం చేసేది అనేది ఎప్పుడైనా సరే ఒక పసుపుతోటి చేసే పరిహారం అనేది మనం ఎప్పుడు చేస్తామండి, ఒక వినాయక చవితి రోజున మనం చేస్తూ ఉంటాం. కానీ అండి గురుబలం పెరగాలి అని అన్నా, ఒక గురు భగవానుడి ఆశీర్వాదం అనేది మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ లభించాలి అని అంటే కనుక ఒక గురువారం నాడు మనం గురుహోరా సమయం, చాలామంది కూడా అండి అక్క గురుహోరా సమయం చెప్పండి అని. నేను హోరా సమయం అనేది మనం స్టార్ట్ చేసినప్పుడే నేను ప్రతిసారి కూడా మనకి హోరా అనేది ఎప్పుడు ఉంటుంది అనేది కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. మీరు వీడియో అనేది స్కిప్ చేస్తున్న చేయటం వల్ల మీరు ఆ విషయాన్ని తెలుసుకొని తెలుసుకోలేకపోతున్నారని నేను అనుకుంటున్నానండి. అందువల్ల వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఒక ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు మన వీడియో ఉంటుంది, అందువల్ల స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా హోరా సమయం అనేది ప్రతిరోజు కూడా అండి అదే సమయం అండి. అక్క గురువారం నాడు మీరు శుక్రవారం హోరా సమయం అనేది మాకు తెలుసు, మిగతా రోజుల్లో హోరా సమయం ఎప్పుడు ఉంటుంది అని. ప్రతిరోజు కూడా అండి మనకి రోజుకి సంబంధించినంత వరకు కూడా సోమవారం నాడు సోమవా సోమవారం హో హోరా సమయం అని, మంగళవారం నాడు కుజహోరా సమయం అని, అలా రోజులను బట్టి మనం మారుతుంది. కానీ టైమింగ్స్ అనేది అదేనండి. ఎప్పుడు అనంటే పొద్దున ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, ఈ మూడు సమయాలు అనేది ప్రతిరోజు కూడా వారానికి మనకి ఏడు రోజులు అనుకోండి, ఏడు రోజులు కూడా ఇదే సమయాలలో హోరా సమయం అనేది ఉంటుంది. ఆ రోజులను బట్టి మనకు బా మారుతుందనమాట. బుధవారం అయితే బుధహోరా సమయం అని, గురువారం అయితే గురుహోరా సమయం అని మారుతుంది, కానీ టైమింగ్స్ అనేది సేమ్ అండి. అందువల్ల మీరు ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారం అనేది గురువారం నాడు ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఏ టైమింగ్స్లో అయినా చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ అయితే చాలా మంచిది. ఎప్పుడు కూడా బ్రహ్మ ముహూర్తంలో అని అంటే సిక్స్ టు సెవెన్ అనేది కూడా పర్వాలేదండి. అంతకు ముందు చేసినా కూడా బ్రహ్మ ముహూర్తం అనేది ఎప్పుడు కూడా మనకి పవర్ఫుల్ అండి. అంతేకాకుండా మన హోరా సమయంలో చేసుకోవాలని అనుకున్న వాళ్ళు పొద్దున్నే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు పొద్దున్నే స్నానాలు చేసి చేసేవాళ్ళు ఉంటారు. అటువంటి టైంలో అయినా చేసుకోవచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, రాత్రిపూట అయినా చేయొచ్చు. మీరు మూడు పూట్లా చేయాలనుకున్న వాళ్ళైనా సరే చేయొచ్చు. నిజంగా మాకు గురుబలం అనేది లేదక్క, ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నా, ఒక్క రూపాయి కూడా మిగలటం లేదు అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏం చేయాలి అని అంటే మీకు ఒక రెండు తమలపాకులు అండి. ఒక్క తమలపాకుతో మనం ఉపయోగించకూడదు కాబట్టి రెండు తమలపాకులను తీసుకోవాలి. తీసుకొని మీ ఇంట్లో ఉన్న ఒక పసుపు ఉంటుంది కదా, మీ ఇంట్లో మామూలుగా దేవుడి దగ్గర వాడే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని తీసుకొని కొంచెం పన్నీరుతో అంటే రోజ్ వాటర్తో కలిపి ఒక చిన్న ముద్ద చేసుకొని, అంటే అండి మనం విఘ్నేశ్వరుడికి పూజ చేసేటప్పుడు, వినాయకుడి పూజ చేసేటప్పుడు ఇలా పసుపుతో ముద్ద చేసి మనం పెట్టి మనం పువ్వులతో అక్షంతలతో మనం పూజ చేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఆ రెండు తమలపాకులు చక్కగా శుభ్రం చేసుకోండి. దాని మీద మీరు పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత ఈ పసుపు ముద్దని, ఇలా చేసిన పసుపు ముద్దని ఆ తమలపాకుల మీద పెట్టి, ఇది ఎప్పుడండి గురుహోరా సమయంలో మీరు దేవుడి దగ్గర, బాబా దగ్గర, గురువుకి మీరు ఏ గురువుకైతే మీరు పూజ చేస్తూ ఉంటారో ఆ గురువు ముందు ఇలాగా ఒక చిన్న దీపారాధన వెలిగించుకొని ఇలాగ తమలపాకులను రెడీ చేసుకొని దాని మీద పసుపు ముద్దను పెట్టి మీరు అక్షంతలతో పూజ చేయాలండి. కొన్ని అక్షంతలు కలుపుకోండి ఫ్రెండ్స్ పసుపుతో. ఎందుకు అక్షంతలు అని అంటున్నామంటే మనము నిజంగా గురువారం నాడు పసుపు పసుపు కలర్తో సంబంధించిన విషయాలు ఎన్నైతే చేస్తామో, నిజంగా పసుపు ముద్ద ఉపయోగిస్తున్నాము, పసుపు అక్షంతలు ఉపయోగిస్తున్నాము, పసుపు కుంకుమ ఉపయోగిస్తున్నాము. అందుకు నైవేద్యంగా మనం ఏం పెట్టాలి అని అంటే శనగలండి. ఎప్పుడు కూడా గురు భగవానుడికి మనకి ఇష్టమైన పదార్థం ఏంటి అని అంటే కనుక తెల్ల శనగలు, మన చెన్న అని కూడా అంటారనమాట. వీటిని మీరు కొంతమంది మొన్న ఒక వీడియోలో చెప్పినప్పుడు అక్క ఈ తెల్ల శనగలు కాకుండా నల్లటి వాడచ్చు, నల్ల శనగల కంటే ఈ తెల్లటివి గురు భగవానుడికి చాలా ఇష్టం అండి. ఇవి చేస్తే ఇంకా కూడా మనకి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది మీరు ముందుగానే ఉడకబెట్టుకొని దేవుడికి ఒక నైవేద్యంగా పెట్టి ఇలా మీరు ఒక తమలపాకు మీద చేసే ఒక పరిహారం అనేది చాలా మంచి శక్తిని ఇస్తుందండి. అంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అని చెప్పవచ్చు. మనకి గురువారం నాడు గురుహోరా సమయంలో ఎవరైనా చేసుంటారా లేదా అని నాకు తెలియదు. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా అద్భుతం అండి. ఇలాగా పసుపు ముద్దను చేసి కొంచెం పసుపు కుంకుమ పెట్టి పూలతో అలంకరించుకొని అక్షంతలు చల్లుతూ నేను ఇప్పుడు ఒక మంత్రాన్ని చెబుతానండి. ఆ మంత్రాన్ని కూడా మీరు ఒక ఐదు నిమిషాల పాటు కూర్చొని ఆ మంత్రాన్ని అనుకుంటూ చేస్తే కనుక నిజంగా అండి మీరు అను ఊహించనంత మార్పు అనేది మీ జీవితంలో కనిపిస్తుందనమాట. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం గురుభ్యో నమః, ఓం గురుభ్యో నమః, ఓం గురుభ్యో నమః అని ఈ మంత్రాన్ని అనుకుంటూ అక్షంతలు ఆ పసుపు ముద్ద మీద చల్లుతూ ఉండండి. ఆ తర్వాత ఆ గురువారం నాడు హోరా సమయంలో మీరు చేశారనుకోండి, గురువారం అంతా కూడా అలాగే ఉంచేసేయండి. దేవుని దగ్గర అలా ఉంచేసి తర్వాత రోజు తెల్లవారుజామున ఆ పసుపు ముద్దని, చిన్న పసుపు ముద్ద కలుపుకుంటే చాలు. ఆ పసుపు ముద్దని నీళ్ళల్లో కలిపేసి ఇల్లంతా కూడా చల్లుకోండి. పసుపు నీళ్ళు మనం ఎలా అయితే చల్లుతామో అలాగ చక్కగా పల్చగా కలుపుకొని ఇల్లంతా కూడా కొంచెం కూడా ఒక ప్లేస్ కూడా వదలకుండా చక్కగా ఇల్లంతా కూడా ఈ పసుపు నీళ్ళు చల్లండి. ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. అంతేకాకుండా జీవితంలో ఒక మంచి మార్పు వస్తే ఎలా ఉంటుంది, గురుహోర అనేది సమయంలో చేసిన పరిహారం వల్ల చేస్తే మన గురుబలం పెరిగితే ఎలా ఉంటుంది అనేది మీరు వచ్చే నెక్స్ట్ వారంలోనే మీరు చూడగలుగుతారండి. ఈ వారం ఇప్పుడు వచ్చే గురువారం నాడు మీరు చేయండి ఫ్రెండ్స్, వచ్చే వారానికే ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈ శనగల వల్ల ఈ పసుపు ముద్దతో చేసే పరిహారం అంత పవర్ఫుల్ అండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.